kalahasti అడవుల లోతుల్లో పురాతన వృక్షాలు శతాబ్దాల నాటి కథలు మురిపెత్తుతూ ఊగే నీడల్లో గుడులు, ఆచారాలతో ఎలాంటి సంబంధం లేకుండా జీవించిన ఓ వేటగాడు జీవించేవాడు. అతని పేరు తిన్నన్. విషమంగా, స్వేచ్ఛగా జీవించిన అతడు అడవి నియమాలు మాత్రమే తెలుసు. అయినా అతని గుండె లోపల వేటయాటకి మించి ఏదో తెలుసుకోవాలనే అమాయకమైన తపన ఉండేది. ఒకరోజు తిన్నన్ తన వెంబడి వచ్చిన జంతువును వెతికే క్రమంలో సూర్యరశ్మి దులిపే సన్నని అడవి మార్గంలో ఓ పాత తాటి చెట్టు కింద ఒక పురాతన శివలింగాన్ని చూశాడు. ఆ క్షణంలో అడవి మౌనంగా మారిపోయింది. గాలి కూడా పవిత్రతతో ఊగిపోతూ నిలిచిపోయినట్టే అనిపించింది. తిన్నన్ తనకు అర్థం కాని ఒక మహత్తరమైన శక్తితో, లోతైన భక్తితో మనసు నిండిపోయింది. వేదాలు, ఆచారాలు తెలియని వాడైన తిన్నన్ తాను ఈ లోకానికి మించిన దైవాన్ని కనుగొన్నానని బలంగా అనిపించింది. ఆ రోజు నుంచే తిన్నన్ జీవితం పూర్తిగా మారిపోయింది. ప్రతిరోజు ఆ లింగానికి తిరిగి వచ్చేవాడు. తన దగ్గర ఉన్నదాన్ని ఇచ్చేవాడు. తన నోట్లో మోసుకుని వచ్చిన చల్లని నీరు, అడవిలో దొరికిన పూలు, తన వేట నుండి తేవబడిన మంచి మాంసం. అతని నివేదనలు సంప్రదాయ నియమాలను అతిక్రమించాయి. కాని వాటిలో ప్రతి ఒక్కటి అమాయక పిల్లల మాటల్లాంటి భక్తితో నిండిపోయింది. తిన్నన్కు తెలియకుండా అదే లింగానికి ఒక దేవస్థాన పూజారి కూడా పూజలు చేసేవాడు. ప్రతి ఉదయం పూజారి వచ్చేసరికి ఆ స్థలాన్ని అశుద్ధంగా, మాంసం, పూలు, చల్లని నీరు అల్లకల్లోలం చూసి భయపడేవాడు. ఆయన భయంతో, గాఢమైన ఆచారాలతో శుద్ధి చేసి లింగానికి పవిత్రతను తిరిగి తెచ్చేందుకు తపించేవాడు. ఈ తీరున పూజారి ఎవరూ ఇలా చేస్తారు అనుకోలేడు. గుండెల్లో తెలియని భక్తుడ్ని గట్టిగా విమర్శించేవాడు. ఇలా విచిత్రమైన ఈ పరిణామం రోజుకోసారి జరుగుతూ ఉండేది. తిన్నన్ పూజారి తీరును తెలియకుండా శివుణ్ణి తన అసలు గుండె నుండి భక్తితో పూజించేవాడు. ప్రతి ఉదయం కొత్త నివేదనలు తీసుకువచ్చేవాడు. తనకు తాను తెలిసిన విధంగా తన ప్రేమను ప్రకటించేవాడు. ప్రతి ఉదయం పూజారి తిరిగి వచ్చేవాడు. అశుద్ధంగా మారిన లింగాన్ని చూసి నిరుత్సాహపడేవాడు. ప్రతి చిహ్నాన్ని శుభ్రపరిచి మళ్లీ తన ఆచారాలు కొనసాగించేవాడు. అడవి ఈ మౌనమైన భక్తి పోటీతో మ్రోగిపోయింది. ఒకవైపు అమాయకమైన నియమాలు లేని ప్రేమ, మరోవైపు పరిపూర్ణ ఆచారం, సంప్రదాయం. రెందరూ ఒకే పరమాత్మ కృపను కోరుతూ పరస్పరం కలుసుకోకుండా వారి నివేదనలు ఆ పవిత్ర రాతిపై మాత్రమే కలిసేవి. ఎగువలో తమ దివ్య లోకంలో శివుడు మరియు పార్వతి ఈ రోజువారీ సంఘటనలను చూశారు. శివుడు గర్వంతో పార్వతికి ఆ వేటగాడి ధైర్యమైన, నియమాలకు అతీతమైన భక్తిని గురించి తరచుగా చెప్పేవాడు.
అది ఆచారం, కులంతో సంబంధం లేకుండా వికసించిన ప్రేమ. పార్వతి, జగన్మాత, ఆ వేటగాడి అమాయకత్వాన్ని, పవిత్రతను చూసి హృదయంగా కదిలిపోయింది. రోజుకోసారి శివుడు తిన్నన్నివ్వించిన అడవి నివేదనలను పార్వతికి చూపిస్తూ అతని నిజాయితీ, స్వార్థం లేని గుండె గురించి ఆనందంగా చెప్పేవాడు. పార్వతి, చూడమ్మా అని శివుడు చెప్పేవాడు, భక్తికి నియమాలు లేవు. నిజమైన ప్రేమ అనుకోని ప్రదేశాల నుండే రావచ్చు. సమయం గడుస్తూ ఈ ఆచారం లేని భక్తి కొనసాగింది. శివుడు మరియు పార్వతీ తిన్నన్ భక్తిని, పూజారి విశ్వాసాన్ని పరీక్షించాల్సిన సమయం వచ్చిందని నిర్ణయించుకున్నారు. అసాధారణమైన పరీక్ష ఎదురైనప్పుడు ఎవరి ప్రేమ నిలబడుతుందో చూడాలని నిశ్చయించారు. ఆ విధంగా ఒక ఉదయం ఆ అద్భుతం పరీక్ష మొదలైంది. పూజారి ఉదయం వచ్చి చూశాడు. లింగం కన్ను నుండి రక్తం కారుతోంది. ఆయన ఆందోళన చెందుతూ తెలిసిన ప్రతి మంత్రాన్ని జపించేవాడు. శుద్ధ నెయ్యి, గంధం నివేదించేవాడు. కాని రక్తధార ఆగలేదు. తర్వాత తిన్నన్ వచ్చి ఆ దృశ్యం చూసి విచారంలోనయ్యాడు. తన ప్రియమైన శివుని నయం చేయడానికి గుండె, చేతుల ద్వారా తెలిసినన్ని ప్రయత్నాలు చేశాడు. అడవి వనం నుండి తెచ్చిన చల్లని నీటితో శివలింగాన్ని శుభ్రం చేయడం, ఆ గాయానికి మూలికలు పెట్టడం, తన అమాయక ప్రార్థనలు చేయడం. కాని ఎలాగూ ఆ రక్తం ఆగలేదు. ఆ సమయంలో తిన్నన్ ప్రేమతో, బాధతో చలించి తన స్వామికి సాధ్యమైన దాన్ని త్యాగం చేయాలనే సంకల్పం చేసుకున్నాడు. ఆ సంకల్పంతో తిన్నన్ ఎలాంటి మొహమాటం లేకుండా తన వేటకొడవలి తీసి తన కుడి కన్ను తీయగా బాగా నెమ్మదిగా రక్తం కారుతున్న లింగం వద్ద ఉంచాడు. ఆశ్చర్యకరంగా రక్త ప్రవాహం ఆగిపోయింది. తిన్నన్ మరియు పూజారి ఆ ఘట్టాన్ని చూసి సంభ్రమంతో, సంతోషంతో ఊపిరి పీల్చారు. శివలింగ బాధ శాంతించింది. వేటగాడి భక్తి అనుమానాతీతంగా నిశ్చితమైంది. అయితే ప్రశాంతత తిరిగి వచ్చిన కొద్దీ మరొక అద్భుతం, మరో పరీక్ష ఎదురైంది. హఠాత్తుగా లింగం యొక్క రెండవ కన్ను నుండి కూడా రక్తం కారడం మొదలైంది. ఆ పవిత్ర రూపంపై ఎర్రటి కన్నీళ్లు కారుతున్నట్లు. ఆ ఆనందం, ఉపశమనంలో సంతోషం వెంటనే దిగులుగా, ఆశ్చర్యంగా మారిపోయింది. ఇద్దరికీ, తిన్నన్ మరియు పూజారికి, ఇది ఇంకా ముగియలేదని అర్థమైంది. వేదన, నష్టాన్ని లెక్క చేయకుండా తిన్నన్ ధైర్యంగా నిలిచిపోయాడు. అతని భక్తి మరింత ఉజ్వలంగా మండింది. మళ్లీ తన స్వామిని నయం చేయాలని అర్ధాంధుడిగా, ముఖం రక్తంతో నిండగా కొత్త సవాలును ఎదుర్కొన్నాడు. ఎక్కడ తన మిగిలిన కన్ను ఉంచాలో ఎలా తెలుసుకోగలడు? ధైర్యం, తెలివి ప్రదర్శిస్తూ తిన్నన్ తన పాదాన్ని రక్తం కారుతున్న చోట గట్టిగా నెట్టాడు.
చివరి త్యాగంలో తప్పు జరగకుండా గుర్తు పెట్టుకున్నాడు. తర్వాత తనలోని ప్రతి బలాన్ని కూడగట్టుకుని తిన్నన్ మళ్లీ తన కొడవలిని ఎత్తాడు. పూర్తి భక్తితో, ఎలాంటి ఆలస్యం లేకుండా తన రెండవ కన్నును తీసి తన పాదం గుర్తుచేసిన ప్రదేశంలో ఉంచి తన చివరి దృష్టిని, తన ప్రతి కణాన్ని దైవానికి అర్పించాడు. ఆ క్షణంలో దేవలోకం తెరుచుకుంది. శివుడు తేజస్విగా ప్రత్యక్షమయ్యాడు. పక్కన పార్వతి ఉన్నారు. అడవి అలౌకిక కాంతితో నిండిపోయింది. శివుడు తిన్నన్ చేతిని ఆపుతూ, చాలు నా ప్రియ భక్త, నీ ప్రేమ ప్రతి ఆచారం కంటే గొప్పది. నీవు నీ ప్రతిదాన్ని అర్పించావు. ఈ క్షణం నుండి నీవు నా భక్తులలో అతి గొప్పవాడివి, kannappa. నిజమైన భక్తి ఉన్న చోట నీ పేరు ఎప్పటికీ కొనియాడబడుతుంది అని ప్రకటించాడు. శివుడు కన్నప్పకు మళ్లీ చూపు ప్రసాదించి తన దాక పట్టుకున్నాడు. పార్వతి వారి దివ్య కృతిని ఆశీర్వదించారు. అదే సమయంలో ఆ చివరి త్యాగాన్ని రహస్యంగా వీక్షించిన పూజారి మోకాలిపై కూర్చోని ఆశ్చర్యంతో, వినయంతో తల వంచాడు. అన్ని తీర్పులు కనుమరుగయ్యాయి. చివరికి ఆయన అర్థం చేసుకున్నారు. దేవుని మనసు ఆచారాలతో కాదు, అవ్యాజమైన ప్రేమతో గెలుచుకోవచ్చు. ఈ రోజు కూడా శ్రీకాళహస్తి దేవాలయం ఆ సత్యానికి సాక్షిగా నిలుస్తుంది. ప్రతి తరగతి వారు అక్కడికి వెళ్లేది పూజ కోసం మాత్రమే కాదు, kannappa అనే వినయశీల వేటగాడిని గుర్తు చేసుకోవడానికి. ఎందుకంటే దేవునికి వెళ్లే శుద్ధమైన మార్గం ఆచారాల్లో కాదు, నిర్భయమైన, నిష్కల్మషమైన గుండె ఇచ్చిన ప్రేమలోనే దాగి ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే మరింత కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.